ఢిల్లీలో జగన్ ధర్నాతో సీఎం చంద్రబాబుకు చెమటలు పట్టాయని మాజీ మంత్రి మేరుగు నాగార్జున అన్నారు. మాజీ మంత్రి విజయవాడలో మీడియాతో మాట్లాడారు. భయభ్రాంతులతో పాలన చేయాలని చంద్రబాబు చూస్తున్నారని, దానికి అడ్డుకట్ట వేయడానికి ఢిల్లీలో నిరసన తెలియజేసినట్లుగా చెప్పారు. దేశ రాజధానిలో తాము చేపట్టిన కార్యక్రమం సక్సెస్ అయిందని ఆయన తెలిపారు. తమకు పలు రాజకీయ పార్టీలు సంఘీభావం తెలిపాయన్నారు.
ధర్నా మీరంతా చూసుంటారు. దేశంలో ఒక రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి నలభై ఐదు రోజులు అవ్వకుండానే ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే, ఢిల్లీ నడిబొడ్డున ఆంధ్రప్రదేశ్ జరుగుతున్నటువంటి అరాచకాలు, అకృత్యాలు, దారుణాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా రాష్ట్రపతి పాలన అవసరం అని చెప్పే ఉద్దేశంతో పెడితే రాష్ట్రంలో అనేక పార్టీల వాళ్ళు సంఘీభావం ప్రకటించినటువంటి పరిస్థితి. తద్వారా తప్పకుండా ఈ రాష్ట్రాన్ని సుఖశాంతులతో ప్రజలు ఉండాలనే ఆలోచనతోనే ఉండాలి కానీ భయభ్రాంతులతో పరిపాలన చేయాలని చంద్రబాబు చూస్తా ఉన్నాడు. దానికి అడ్డుకట్టు వేయాలని చెప్పేసి ముక్త కంఠంతో అందరూ మాట్లాడటం జరిగింది. మా ప్రోగ్రాం బ్రహ్మాండంగా సక్సెస్ అయింది.